బిగ్ బాస్ హౌస్లో అయితే రోజులు దగ్గరకు వచ్చే కొద్దీ ఒక్కొక్కరి మైండ్లో మనసులో ఏమున్నది అన్నది బయటకైతే కొంచెం కొంచెంగా వస్తుందన్నమాట. ఎవరి గురించి చెప్తున్నానంటే అది మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. భరణి గారి గురించి, తనూజ గురించి. తనూజ అయితే భరణి గారిని నామినేట్ చేసింది. అంటే మొన్న ఒకటి గేమ్ జరిగింది కదండి, వ్యానిష్ the game జరిగింది కదా, అప్పుడు ఏంటంటే తనూజకి భరణి గారికి మధ్య రచ్చపడింది. గెలిచింది ఏంటంటే ఒక టీము, వీళ్ళు ఒక టీం అది ఊరికే ఫన్ గేమ్ అనమాట. దాంతో కూడా సీరియస్ అయిపోయింది అనమాట తనూజ. అప్పుడు భరణి గారు ఏమంటే ఊరికే లొడలొడ వాక్కు తనూజ అని అన్నారు. నేను లొడలొడ ఎందుకు వాగుతానండి భరణి గారు, నా వైపు కరెక్ట్ ఉంది, మీ వైపు తప్పు ఉంది, అందువల్ల నేను మాట్లాడాను. పాయింట్ ఉంటేనే కదా నేను మాట్లాడాను. నా దానికి మీరు లొడలొడ మాట్లాడారు. మీరు ఎంతసేపు దివ్యాకే సపోర్ట్ చేస్తున్నారు, నాకు సపోర్ట్ చేయట్లేదు, నాకు అది నచ్చనే నచ్చలేదు అని చెప్పిన పాయింట్తో భరణి గారిని అయితే నామినేట్ చేస్తుందన్నమాట తనూజ. వీళ్ళిద్దరు దివ్య హౌస్లోంచి బయటకు వెళ్ళిపోయినా కూడా దివ్య మ్యాటర్ అయితే ఇక్కడ వస్తూనే ఉంది. మళ్ళా అంటే స్టేజ్ మీద చెప్పుకోవడం ఎవరు, Divya Tanuja I miss you I miss you అని చెప్పుకుంటున్నారు. ఎందుకు గొడవల కోసమా అంటే అవును సార్ అంటుందన్నమాట తనూజ కూడా నాకు సార్తో కూడా. వీళ్ళు యుద్ధం చేసుకున్నట్టే ఉందన్నమాట హౌస్లో కూడా. సరే ఇప్పుడు భరణి గారు నామినేట్ చేసింది, కానీ తనూజ అంటే భరణి గారికి ఇష్టమే, ఎందుకంటే ఆయన ఒక కూతురు లెవెల్లో అనుకున్నాడు అనమాట. తనూజ మటుకు తన గేమ్ తను సేఫ్గా ఆడుతున్నట్టే ఉందన్నమాట. అలానే ఇమాన్యుల్ని కూడా నామినేట్ చేస్తుంది ఎవరు, తనూజ. ఎందుకంటే సేఫ్ గేమ్ ఆడుతున్నావురా నువ్వు, అందువల్ల నిన్ను నామినేట్ చేస్తున్నాను అని చెప్తుంది తను.